ఈరోజు 21 శుక్రవారం రోజున రైతులు కొత్త పత్తి తేయడం జరిగింది. ఇంతకన్నా 2 రోజుల ముందు కాంచి మా వ్యాపారులు కావచ్చు, అందరూ రైతులు కావచ్చు, అందరూ అటెండ్ అయ్యి అందరూ సంతోషంగా వ్యాపారాలు చేసుకోవడం జరుగుతుంది. మాకు చిన్న దురదృష్టం ఏంటంటే మా మార్కెట్కు ఓ 9 సంవత్సరాలు మంచి పరిపాలన అందించి మార్కెట్ చైర్మన్ అంటే ఇట్లా ఉండాలి అని చూపించిన మా సీనియర్ కాంగ్రెస్ లీడర్ తుమ్మిరెడ్డి సమ్మిరెడ్డి గారు చనిపోవడం బాధాకరం. అదేవిధంగా అదే రోజు తెల్లారి మార్కెట్ బంద్కు పిలుపునియాలని అనుకున్నాం. 3 రోజులు సీరియల్గా సెలవులు రాక ఇయ్యకలేకపోయినాం. ఇప్పుడు మా వ్యాపారులు, అర్ధారులు, దాడువాయిలు, గుమాస్తాలు అందరూ రైతులు కావచ్చు, ఒకరోజు ఆయనకు 23 తారీఖు నాడు ఆయన దినాలు కాబట్టి, సంతాపం కాబట్టి ఆ రోజు అందరు అటెండ్ కావాలని కోరుచున్నాం. ఆ రోజు మార్కెట్కు సెలవు ఇవ్వాలని మార్కెట్ సెక్రటరీ గారు ఇస్తా విజ్ఞప్తి చేసుకున్నాం. దీనికి అందరు సహకరించడం జరిగింది. ఆయనకు, ఆయన కుటుంబం వాళ్ళందరూ ఆయన ఆత్మకు శాంతి కలవాలి సమ్మిరెడ్డి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులు మేము సంతాపం తెలుపుతున్నాం.
ఈరోజు జమ్మికుంట కాటన్ మార్కెట్లో మరి చాలా కొత్త పత్తి రావడం జరిగింది. పాత పత్తి తగ్గిపోయింది. ముందుగాలైతే ఎవరైతే రైతు వాటర్ ఉన్న సోర్స్ ఉన్న కాడ పెట్టారో ఆ పత్తి ఎక్కువ పలిగి మరి పత్తి ఏరుకొని తీసుకొచ్చారు. 7,011 రూపాయలు ఈరోజు మరి కొత్త పత్తికి ధర పలకడం జరిగింది. రైతులు కూడా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ధర కూడా మరి మంచి రేటే ఉంది, మరి సంతోషంగా ఉన్నారు. అలాగే మరి కీర్తిశేషులు సమ్మిరెడ్డి గారు 9 సంవత్సరాలు వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా చేసిండ్రు వారు. మరి వారు అకాల మరణం చెందిన సందర్భంగా మరి వారికి గుర్తుగా మా మార్కెట్ కమిటీ, మా అర్తిదారులు కావచ్చు, ఖరీదారులు కావచ్చు, కార్మికులు కావచ్చు, గుమస్తాలు కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరు కూడా అందరం అనుకొని 11 రోజుల సందర్భంగా మరి ఆ రోజు మార్కెట్ బంద్ పెట్టడం జరిగింది. ఎందుకంటే వారు ఈ మార్కెట్ 9 ఏళ్ళు చేసిన సేవలు మరి గుర్తు చేసుకొని మరి వారికి తప్పకుండా మా వంతుగా మార్కెట్ బంద్ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని బంద్ పెట్టడం జరిగింది. మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని వాళ్ళ సంతాప సూచకంగా వాళ్ళ కుటుంబానికి కూడా మరి ఆ దేవుడు అన్ని విధాల వాళ్ళకు ధైర్యాన్ని మరి ప్రసాదించాలని చెప్పి కూడా మేము కోరుతూ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.